Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ తరపు నుంచి ఒక న్యూస్ బులెటిన్ రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి మన సెక్రటరీ గారైన జేమ్స్ కుంపట్ల గారు మిగతా విషయాలు మీకు అందిస్తారు.
Praise the lord. క్రైస్తవ సమాజానికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో అంటే పది రెండు రెండు వేల ఇరవై ఐదుని పంచాయతీ కమిషనర్ గారు రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లా వారు డిపిఓలు అంటే డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్లు గ్రామీణ ప్రాంతంలో ఉన్న చర్చిల్ని వెరిఫికేషన్ చేసి తగు చట్టపరమైన కఠిన చర్యలు చేపట్టాలని ఒక వ్యక్తి చేసిన ఫిర్యాదును బట్టి అటువంటి మెమో ఇవ్వడం జరిగింది. Memo number two seven one two one six four C P R and R D D eight three zero three four ఆ మెమో ఆర్డర్. ఈ విషయం మన రాష్ట్ర క్రైస్తవ సమాజం అంతటికీ బాగా కలత చెందుతుంది. వాస్తవానికి చర్చి వివరాలు అంటే ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించని చర్చిలు నిర్మాణాన్ని కానీ నిర్వహణ కానీ ప్రభుత్వ నిధులు లేని వాటి వివరాలు ఆర్టీఐ కింద రావు. ఆర్టీఐ కింద రాకపోతే వ్యక్తిగత సమాచారం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. కనుక మతోన్మాదులు క్రైస్తవ మైనార్టీల మీద దాడి చేయడం ప్రక్రియగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులు కూడా వాడు కూడా మనం చూస్తున్నాం. అధికారుల నుండి కూడా ఈ మతోన్మాదాన్ని ఆ, వినియోగిస్తున్నారు. కనుక ఈ మెమో ద్వారా చర్చ ఈ చర్చిల మీద సర్వే చేయాలని చెప్పగా అన్ని గ్రామీణ ప్రాంతాలు కలత చెందారు. ఎందుకంటే ఈ ఆర్డర్ అనేది three seventy six G O by two thousand twelve అన్న ఆర్డర్ పంచాయతీరాజ్ది అన్ని మత నిర్మాణాలకి గ్రామీణ ప్రాంతంలో విషయాలకి సంబంధించింది, ఒక క్రైస్తవులకు మాత్రమే కాదు. కానీ కమిషనర్ గారు ఒక్క కేవలం క్రైస్తవుల కోసమే అడిగి ఉన్నారు. ఆ మెమోలో కె ఆనంద్ అన్న వ్యక్తి ఓఎస్డి గారు రిలీజ్ చేసినట్టుగా ఉంది. ఈ విషయమై మూడో తారీఖు నాలుగో తారీఖుని క్రిస్టియన్ మైనార్టీ కౌన్సిల్ తరఫున అలాగే ఏపీ క్రిస్టియన్ సొసైటీ నుండి సంయుక్తంగా ఒక మెమరాండం తయారు చేసి ఆ, పవన్ కళ్యాణ్ గారికి, పంచాయతీ మన మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం గారు వారి పేషీలో మనం ఈ యొక్క స్టాప్ చర్చెస్ ఎంక్వైరీ అని ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు ఇట్లాంటి క్రైస్తవుల నుండి సేకరిస్తే హిందూ దేవాలయం నుండి కూడా సేకరించాలని ఇట్లాంటి పిటిషన్లు వస్తే దీనివల్ల కమ్యూనల్ టెన్షన్స్ రైజ్ అవుతుంది అన్న విషయాన్ని మనం తెలియజేశాం. కనుక నిన్న పవన్ కళ్యాణ్ గారు సెషన్స్ లో ఉన్నారు కారణంగా పేషీలో ఇవ్వడం జరిగింది. అలాగే ఆ కమిషనర్ గారికి కూడా కలిసి ఇవ్వడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా కలిసి ఇవ్వడం జరిగింది. ఈ ఈ తరుణంలో కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారికి నేను ఇచ్చి కొంతసేపు మాట్లాడి వారి పేషీలో మాట్లాడిన తర్వాత వారు మా ఫిర్యాదును తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఈ ఉదయకాలాన్ని వారి ఆఫీస్ నుండి ఫోన్ చేయడం జరిగింది. మేము విత్డ్రా చేసుకుంటున్నాం అన్న విషయాన్ని ఇదిగోండి కమిషనర్ గారు ఫోన్లో మాట్లాడారు.
హలో, జేమ్స్, అది ఏదో పిటిషనర్ పిటిషన్ ఇస్తే అది ఫార్వర్డ్ చేశారు. అది sir regular procedure.
Sir sir
Okay, but నేనంటే విత్డ్రా చేసామని చెప్పాను, అంటే జరిగింది అది. ఓకే, నార్మల్ గా ఎవరైనా పిటిషన్స్ ఇచ్చినప్పుడు దానికి రెస్పాండ్ అవుతారు కదా, అట్లా రెస్పాండ్ అయ్యారు అంతే.
sir sir మా సార్ అవును సార్ అవును సార్ అవును sir
So I withdrawn it. Okay, అది మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఆర్డర్ కాదు, ఒక పిటిషనర్ ఇచ్చిన అది కూడా నేను విత్డ్రా చేయమని చెప్పాను.
sir అవును అవును సార్ అవును సార్ సార్ మాకు కాపీ పెడతారు కదా సార్ అది అందులో మా copy.
ఓకే ఓకే, Absolutely సూర్య పెడతాడండి ఇప్పుడు.
Okay sir
Okay, it will take one hour. Okay, but you take it for granted that it is withdrawn. Okay, don't worry.
okay thank you sir, thank you very much sir, thank you sir,
Yes, my wishes to all of you. Okay, bye.
thank you sir, okay sir.
ఈ కమిషనర్ గారు మొదట కాల్ చేసినప్పుడు అసలు విజయవాడలో ఉంటే రమ్మని కూడా చెప్పారు. అక్కడ కొంతమంది ఇబ్బంది పెట్టిన కారణంగా మేము తిరిగి వచ్చేసాం. కాకపోతే కమిషనర్ గారితో మాట్లాడడం, మన అడిషనల్ కమిషనర్తో మాట్లాడడం కూడా జరిగింది. ఇది విత్డ్రా చేస్తూ ఆర్డర్ కూడా మనకు పంపించున్నారు. మనం ఇప్పుడు మీడియా ద్వారా ఈ సమావేశం పెట్టి తెలియజేస్తామని కూడా కమిషనర్ గారు చెప్పడం జరిగింది. నిన్న చైర్మన్ మైనారిటీస్ కమిషన్ కూడా తెలియపరచడం కూడా జరిగింది. ప్రియులారా, క్రైస్తవుల మీద జరుగుతున్న ఎటువంటి దాడి, చట్ట వ్యతిరేకమైన దాడులు ఏదైనా జరిగితే ఏపీ క్రిస్టియన్ సొసైటీ అవ్వచ్చు, లేకపోతే క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ అవ్వచ్చు, మేమందరము క్రైస్తవ సమాజం కొరకు న్యాయబద్ధ సహకారం అందించడానికి మేము ముందుకున్నాం. కనుక ప్రజలు గమనించాలి, రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో ఎవరు కూడా ఎటువంటి చర్చి సమాచారం ఎటువంటి అధికారి కూడా ఇవ్వని అవసరం లేదు. ఒకవేళ చర్చి సమాచారం ఇవ్వమని మీకు కానీ నోటీస్ ఇస్తే, ఆ నోటీస్ ద్వారా మీరు మాకు రిప్రజెంటేషన్ ఇస్తే మీ తరపున మేము అమరావతిలో అధికారులకి మేము ఫిర్యాదు చేస్తాం. తర్వాత అవసరమైతే కోర్టులో కూడా మేము వేస్తాం. కనుక చర్చి సమాచారం చట్టరీత్యా మనం ఇవ్వాల్సిన, చట్టపరంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే గౌరవేతనం కూడా ఇవ్వక్కర్లేదు. గౌరవేతనం చర్చి యొక్క నిర్వహణకి ఇచ్చిన విషయం కాదు, అది ఓన్లీ pastor గారులకి చర్చి ద్వారా ఇచ్చిన గౌరవేతన పథకం మాత్రమే, అది చర్చి నిర్వహణ కాదు. చాలా మంది కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతారు. కొంతమంది అయితే ఈ ఆర్డర్ తప్పు, ఆనందాన్ని వ్యక్తి ఉద్యోగం లేడని కూడా చెప్పడం కూడా క్రైస్తవులు తప్పుదోవ పట్టించడం జరిగింది. వాస్తవానికి ఆనంద్ గారు ఉన్నారా లేదని కూడా వయసు అంటే లేదంటే ఉన్నారు, ఆనందానికి ఉన్నారని కూడా మనకి అధికారి గారు చెప్పడం కూడా జరిగింది. మనం ఎవరి మీద కక్షాదింపు చర్యలు కాదు, పొరపాట్లు జరుగుతాయి. ఒకవేళ ఆఫీసులో క్రైస్తవులు కూడా చేయవచ్చు, మనం మతపరంగా మాట్లాడట్లేదు కానీ చట్టంతో అక్కడ ఏ వ్యక్తి అయినా సరే మాట్లాడుతున్నాం. కనుక చట్ట వ్యతిరేకమైన చర్యల విషయమై సిఎంసి ఏపీ క్రిస్టియన్ సొసైటీ నిత్యము క్రైస్తవ సమాజం పోరాడుతని ఈ విషయం ఈ యొక్క మీడియా సమావేశం ద్వారా తేదీ ఐదు మార్చి నెల రెండు వేల ఇరవై తేదీన గురుద్వారా ఎల్సీకే చర్చ్ ద్వారా సభ్యులందరము కలిసి ఈ విషయాన్ని క్రైస్తవ సమాజానికి తెలియజేస్తున్నాం.
అందరికీ ప్రభునందు శుభములు. ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు మేమందరూ సమావేశం అవడం చాలా సంతోషం. గతంలో మరి క్రైస్తవ చర్చిలు ఎన్నైతే ఉన్నాయి అని వాటి మీద చిన్న ఎంక్వైరీ పెట్టారు ఆ డిస్టిక్ ఆఫీసర్స్. మరి వాటిని ఒక వ్యక్తి ఆ ఉద్దేశపూర్వకంగానే క్రైస్తవుల మీద వ్యతిరేకంగా చేసినటువంటి ఆ యొక్క ఆ పెట్టినటువంటి ఆ యొక్క ఎంక్వైరీని ఆఫీసర్స్ అందరూ కూడా చేయడము, అందరినీ భయభ్రాంతులకు గురి చేయడం, క్రైస్తవుల్ని మరి ఒక విధమైనటువంటి ఆ ఆందోళనకి గురి చేసే పరిస్థితి ఉన్నప్పుడు ఏపీ క్రిస్టియన్ సొసైటీ అలాగే సిఎంసి వారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇది ఏంటిది అని తెలుసుకోవడానికి లేదా దీని మీద ఒక కార్యాచరణ చేయడానికి మన బ్రదర్ వికే జేమ్స్ కుంపట్ల గారు ఈ కార్యక్రమం విషయమే మరి అమరావతికి వెళ్ళి అక్కడ విజయవాడలో కార్యక్రమ ఆ పెద్దలతో కలిసి మరి పవన్ కళ్యాణ్ గారిని తదుపరి మిగతా ఆఫీసర్స్ ని కలిసి ఈ యొక్క విషయమై దాని మీద ఒక కార్యాచరణ తీసుకొచ్చినప్పుడు ఈ రోజు దేవుడు ఘన విజయాన్ని ఇచ్చాడు. ఏంటంటే ఈ యొక్క ఎంక్వైరీని పూర్తిగా మేము ఆపేస్తున్నాము, దీన్ని ఇంకా చేయట్లేదు. ఇక్కడ భారతదేశంలో అన్ని మతాలు సమానమే, ఎవరి మీద ఎవరు వ్యతిరేక చేయడానికి వీలు లేదు. ఒక వ్యక్తి అది కేవలం ఒక ఉద్దేశపూర్వకంగా వేసినటువంటి ఒక ఆ పంపినటువంటి ఒక ఎంక్వైరీకి పంపిన కాగితమే తప్ప దాన్ని మేము తిరిగి వెనక్కి తీసుకుంటున్నామని వారు అనడం చాలా హర్షించదగ్గ విషయము. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. క్రైస్తవుల మీద ఏదో ఆ చర్చెస్ మీద ఎంక్వైరీస్ పెడతారని, చర్చిల్లో ఎంతమంది ఉంటారు, ఏం చేస్తారు, ఇలాంటి ఇవన్నీ మత ఉన్మాదపు చర్యలే. అధికారులు కూడా కొంతమంది దానిలో పాల్పంపులు పొందిన వారు ఉన్నారు. అయితే అంతకంటే మంచిగా కార్యాచరణ చేయడానికి అధికారులు ముందుకు రావడం, పవన్ కళ్యాణ్ గారు స్పందించడం, ఇంకా మిగతా ఆఫీసర్స్ అందరూ కూడా సావధానంగా స్పందించి ఈ యొక్క ఏదైతే ఒక వ్యక్తి ఆనంద్ అనే వ్యక్తి ఈ యొక్క చర్చెస్ మీద ఈ ఎంక్వైరీ పెట్టాలని ఆయన ఆ ప్రభుత్వానికి తెలియజేశాడు, దాన్ని క్యాన్సలేషన్ చేసి ఇంకే ఏ చర్చ మీద ఏ యొక్క ఎంక్వైరీ పెట్టని అవసరం లేదు అని మరి ప్రభుత్వం వారు అధికారులు తెలియజెప్పడం చాలా హర్ష హర్షించదగ్గ విషయం. అలాగే విశాఖపట్నంలో కూడా కొన్ని కార్యక్రమాల్ని సిఎంసి అంటే క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ వారు చేస్తూ ఉంటుండగా బరియల్ గ్రౌండ్ విషయంలో కానివ్వండి, మరి ఇతరత్ర ఇంకా మరి క్రైస్తవ ఆస్తుల పరిరక్షణ విషయంలో కానివ్వండి, చాలా మరి ముందుకు వెళ్తుండగా వీటిలో కూడా ఘన విజయం దేవుడు ఇస్తున్నాడు. మరి సిఎంసి కదిలిన వెంటనే చాలా కార్యక్రమాలు దేవుడు ముందుకు తీసుకురావడం చాలా హర్షించదగ్గ విషయము. మరి వీటి విషయంలో ఇంకా తదుపరి కార్యాచరణ చేయడానికి మరి ఆ మన మధ్యలో ఉన్నటువంటి సుధాకర్ పాల్ గారు, అలాగే వికే కొంపట్ల గారు, అలాగే మన మధ్యలో ఉన్నటువంటి ఆర్కేపి ఈశ్వర్ డానియల్ గారు, అలాగే శ్యామానంద్ గారు, అలాగే మన విజయానంద్ గారు, అలాగే ప్రేమ్ గారు, మన ప్రశాంత్ గారు, అలాగే హేమంత్ గారు, ఇంకా తదుపరి ఆ, ఇంకా మిగిలిన సిఎంసి సభ్యులు చాలా మంది ఉన్నారు. మరి వారందరూ కలిసి విశాఖపట్నంలో చాలా పెద్ద కార్యక్రమాలు, విశాఖపట్నమే కాదు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చి క్రైస్తవుల పక్షాన్ని నిలవబడడానికి సిద్ధపడుతుండగా దేవుడిచ్చిన ఘన విజయం వికే కుంపట్ల గారిని ప్రత్యేకంగా మనందరూ ఖచ్చితంగా అభినందించ అభినందించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన మూడు రోజుల నుంచి అక్కడే విజయవాడలో అమరావతిలో ఉండిపోయి అమరావతి దగ్గరికి వెళ్ళి విజయవాడలో అమరావతి తదితర ప్రాంతాల్లో ఉన్న ఆఫీసర్స్ అందరినీ కలిసి దీని మీద కార్యాచరణ చేసి ఘన విజయాన్ని ఈ రోజు క్రైస్తవ్యానికి తీసుకొచ్చినందుకు గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి ఆయన్ని మరి అభినందిద్దాం. ఇలా మనం ఇంకా కార్యక్రమాలు చేయడానికి ముందుకు వెళ్ళాలని మీ అందరి సహాయ సహకారాలు, మీ అందరి ప్రార్థన మా యొక్క పోరాటానికి, మా సిఎంసి సభ్యులకి, అలాగే ఏపీ క్రిస్టియన్ సొసైటీకి తోడుగా ఉండి మా మాకు సపోర్ట్ చేయమని మనవి చేయొచ్చు. ఇంకా ఎన్నో ఘన విజయాలు మనం చూడబోతున్నాం. క్రీస్తు వ్యతిరేకులను ఖచ్చితంగా దేవుడు నిలువరించి ప్రతి మోకాలు క్రీస్తును దొంగింప చేసి ఎవరిని వ్యతిరేకించకుండా సామరస్యతతో ప్రేమపూర్వకంగా మరి సత్య పోరాటాన్ని మనం ముందుకు కొనసాగించడానికి వెళ్దాం. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. Thank you all.
James Kumpatla sir.
మీకేంటి విజయ్ కుమార్ అంటే నాకు విజయనగరం చేస్తుంది.